CS Rangarajan గారు Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకులాయన. అప్పుడప్పుడు 7 ఏళ్ల క్రితం ఓ దళితుడిని భుజాలపై మోసుకుంటూ ఆలయంలోకి తీసుకెళ్తూ ఉన్న ఫోటోను చూశాను. జర్నలిజం ఫీల్డ్లో ఉన్న నాకు ఆ ఫోటోలు బాగా కనెక్ట్ అయ్యాయి. దళితులను ఇంటి గుమ్మం దాటి లోపలికి కూడా రానివ్వని పూజారులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ rangarajan గారు అయితే ఏకంగా భుజాల మీదకు ఎత్తుకుని మరీ తీసుకెళ్లడం చూసి ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అన్న భావనలోకి వెళ్ళిపోయాను. ఇదే rangarajan గారి గురించి ఓ ఏడాది క్రితం మరో వార్త చూశాను. గరుడ ప్రసాదం అనే పేరుతో చిలుకూరి balaji ఆలయంలో ఓ ప్రసాదాన్ని భక్తులకు ఇస్తున్నాం, సంతానలేమితో బాధపడే భార్యాభర్తలు ఆ ప్రసాదాన్ని తింటే సంతానం కలుగుతుంది అంటూ ఆయన చెప్పిన వీడియోను చూసి నివ్వెరపోయాను. అది నమ్మిన జనాలు తండోపతండాలుగా చిలుకూరి balaji ఆలయం వైపు వెళ్ళడం, భక్తుల రద్దీ పెరగడం, ఆ ఆలయానికి వెళ్లే దారిలో కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోవడం చూసి ఇలాంటివి కూడా నమ్ముతున్నారా అని ఆశ్చర్యపోయాను. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఏ పుటలో ఏ పాము ఉందో అంటూ సంతానం కోసం ఎన్నో ఏళ్లుగా నిరీక్షిస్తూ విసిగి వేసారిపోయి ఇది ఓసారి ప్రయత్నిద్దామన్న భావనతోనే వేలాది మంది జంటలు ఆ ఆలయం దిశగా వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని పక్కన పెడితే తాజాగా మరోసారి ఈ cs rangarajan గారి గురించి సోషల్ మీడియాలోనే కాదు, ప్రధాన మీడియా ఛానల్స్లోనే కాదు, పొలిటికల్ సర్కిల్లోనూ బాగా వినిపిస్తోంది. ఒకే ఒక్క ఘటన వల్ల తెలంగాణలోనే కాదు, ఏపీలోనూ ఆయన గురించి తెగ చర్చ జరుగుతోంది. ఫిబ్రవరి 7వ తారీఖున ఓ 25 మంది వ్యక్తులు నల్ల దుస్తుల్లో చిలుకూరుకు వచ్చి rangarajan గారి ఇంటికి వెళ్ళి మరీ ఆయనపై దాడి చేశారు. రామరాజ్యం స్థాపనకు ఆర్థిక సాయం చేయాలని, రామరాజ్యంలో సభ్యులను చేర్పించాలంటూ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరానికి చెందిన వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి రెండు తెలుగు రాష్ట్రాల్లోని తన అనుచరుల్లో 25 మందిని వెంటేసుకుని వచ్చి rangarajan గారిపై దాడికి పాల్పడ్డారు. బెదిరించారు, దూషించారు. ప్రధాన అర్చకులు అన్న కనీస గౌరవం కూడా లేకుండా ఆయన పట్ల కర్కశంగా ప్రవర్తించారు. దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్గా మారాయి. జరిగింది ఇది అంటూ ఆయన బయటకు వచ్చి చెప్పడంతో ఆ వార్త అంత దావానంలా సోషల్ మీడియాలో పాకిపోయింది. rangarajan గారిపై దాడి గురించి సోషల్ మీడియాలో కామెంట్లు, ట్వీట్ల ఎఫెక్ట్ చూసి చివరకు రాజకీయ పార్టీలు కూడా స్పందించక తప్పలేదు. కేటీఆర్ గారైతే స్వయంగా వెళ్లి కలిసి ఆ దాడిని ఖండిస్తే, బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఆ దాడిని తప్పుబట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి కొండా సురేఖ గారు ఆయన వద్దకు వెళ్లి పరామర్శిస్తే, సీఎం revanth reddy గారు సైతం ఆయనకు ఫోన్ చేసి పరామర్శించారు. AP deputy CM Pawan Kalyan గారు కూడా rangarajan గారికి మద్దతుగా ట్వీట్లు పెట్టారు. మొత్తంగా చూసుకుంటే పొలిటికల్ పార్టీలు కూడా ఆయనపై జరిగిన దాడిని ఖండించడంలో పోటీలు పడుతున్నాయి. ఆ విషయాలని పక్కన పెడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న revanth reddy ఈయనపై దాడి జరిగితే స్పందించాల్సి వచ్చింది కదా. అసలు ఇంతకీ ఈయన ఎవరు? Pawan kalyan కూడా ఈయన గురించి రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది కదా. ఇంతకీ ఈ rangarajan గారి బ్యాక్గ్రౌండ్ ఏమిటి? అసలు చిలుకూరి balaji టెంపుల్కు ఈయనకు సంబంధం ఏమిటి? ఇంజనీరింగ్ కూడా చదివిన ఆయన లక్షల్లో జీతం వస్తున్నా అన్నీ వదిలేసుకుని ఆలయంలో అర్చకత్వానికి ఎందుకు మొగ్గు చూపారు?
సీఎం హోదాలో ఎన్టీఆర్ గారు తీసుకున్న ఓ నిర్ణయం, ఆయన చేసిన ఓ చట్టం rangarajan గారి జీవితాన్ని ఎలా మార్చేసింది? ఓ దళితుణ్ణి భుజాలపైకి ఎత్తుకుని మోసుకెళ్ళడానికి కారణమేంటి? చిలుకూరి balaji టెంపుల్లో భక్తులు కానుకలు ఇద్దామనుకున్నా కూడా అసలు హుండీలో ఉండకపోవడానికి రీజన్ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. rangarajan గారి గురించి తెలియాలంటే ముందుగా ఆయన తండ్రి సౌందరరాజన్ గారి గురించి తెలుసుకోవాలి. ఆయన కంటే ముందు అసలు చిలుకూరి balaji ఆలయం ఎలా ఏర్పడింది, ఎన్నో వందల ఏళ్లుగా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు పూజారులుగా ఉండటం వెనుక కథ ఏంటన్నది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళిచ్చే ఉస్మాన్ సాగర్ చెరువులో ఉన్న ఓ చిన్న లంకే ఈ చిలుకూరు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం వెలిసిన తర్వాత కొన్నేళ్లకు అహోబిల మఠం స్వామీజీ అక్కడికి వచ్చారట. ఆగమాల ప్రకారం అనునిత్యం ఇక్కడ దేవుని సేవ చేయడానికి తన శిష్యుణ్ణి, అతని కుటుంబాన్ని ఇక్కడే ఉండిపోమ్మన్నారట. అలా ఎన్నో వందల ఏళ్ల క్రితం ఇక్కడే ఉండిపోయిన ఆ శిష్యుడి వారసుడే సౌందరరాజన్ గారు. ఆయన కొడుకుల్లో ఒకరే ఈ rangarajan గారు. తరతరాలుగా వస్తున్న అర్చక వృత్తిని చూస్తూనే సౌందరరాజన్ గారు ఉన్నత చదువులు చదివారు. కామర్స్ లెక్చరర్గా మొదలుపెట్టి ఉస్మానియా వర్సిటీ రిజిస్ట్రార్ స్థాయికి ఎదిగారు. అయినా సరే అర్చకత్వాన్ని మాత్రం ఆయన వదిలిపెట్టలేదు. సౌందరరాజన్ గారికి ముగ్గురు కొడుకులు. ముగ్గురులో రెండోవాడే rangarajan గారు. తన ముగ్గురు కొడుకులను ఆయన ఇంజనీరింగ్ చేయించారు. చక్కగా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆయన తర్వాత ఆయన వారసుడుగా ఆలయ అర్చకత్వ బాధ్యతలను తీసుకునేది ఎవరు అన్నదానికి మాత్రం ఎన్టీఆర్ గారి వల్లే సమాధానం లభించిందన్నది మాత్రం వాస్తవం. కాగల కార్యం గంధర్వులే తీరుస్తారు అన్నట్టుగా ఎన్టీఆర్ గారు సీఎం హోదాలో తీసుకున్న ఓ నిర్ణయం వల్ల సౌందరరాజన్ గారి కొడుకు rangarajan గారు తన ఉద్యోగానికి రాజీనామా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. 1985 సంవత్సరంలో ఉమ్మడి ఏపీలో జరిగిన ఎన్నికల్లో ఎన్టీఆర్ గారు భారీ మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు కదా. అయితే ఆ తర్వాత రెండేళ్లకు అంటే 1987 సంవత్సరంలో 30/87 అనే దేవాదాయ చట్టాన్ని ప్రకటించారు. అప్పటి వరకు ఏపీలో ఉన్న ఆలయాలన్నింటిలోనూ వంశపారంపర్యంగా అర్చకత్వం చేస్తూ ఉండేవారు. ఇకపై అలా కుదరదంటూ ఎన్టీఆర్ గారు ఆనాడు చట్టం చేశారు. వంశపారంపర్య అర్చకత్వాన్ని రద్దు చేశారు. ఆ ఆలయాలన్నింటినీ దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకొచ్చారు. ఏ ఆలయంలో ఎవరిని పూజారిగా నియమించాలి వంటి అంశాలతో పాటుగా అర్చకత్వానికి కూడా రిటైర్మెంట్ వయసును ఫిక్స్ చేస్తూ ఎన్టీఆర్ గారు చేసిన ఆ చట్టం ఓ పెను సంచలనానికి దారితీసింది. ఆనాడు ఆయన తీసుకున్న వివాదాస్పద నిర్ణయాల్లో 1989 ఎన్నికల్లో ఆయన ఓడిపోవడానికి కారణమైన నిర్ణయాల్లో ఈ దేవాదాయ చట్టం కూడా ఒకటి. అయితే ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సౌందరరాజన్ గారు న్యాయ పోరాటం చేశారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి మరీ తన chilkur balaji ఆలయం వరకు సుప్రీంకోర్టు నుంచి కొత్త మార్గదర్శకాలను తెప్పించుకున్నారు. 1989లో ఎన్టీఆర్ ఓడిపోవడంతో అప్పటికి ఆ వివాదం సద్దుమణిగినా 1994లో ఎన్టీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అవడంతో 1995లో ఈ చిలుకూరు ఆలయాన్ని యాదగిరిగుట్టకి అనుబంధ ఆలయంగా మార్చాలన్న ప్రయత్నాన్ని ఎన్టీఆర్ చేశారు. సౌందరరాజన్ గారికి మళ్లీ ఈ విషయంలోనూ పోరాటం తప్పలేదు. సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమంటూ అధికారులకు ఆయన ఎదురు తిరిగారు. ఆ సమయంలోనే ఓ అధికారి సౌందరరాజన్ గారు, మీ అబ్బాయిలు ముగ్గురు ఇంజనీర్లు, మంచి మంచి జీతాలతో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ జీవితాలు సెటిల్ అయిపోయాయి. మీ తర్వాత ఈ గుడి పరిస్థితి ఏంటి? మీ కొడుకుల్లో ఏ ఒక్కరైనా ఇక్కడికి వచ్చి అర్చకత్వం చేస్తారనుకుంటున్నారా? అది సాధ్యం కాదు కదా. ఇక దేనికంటే మీకు ఆరాటం అంటూ ఆ అధికారి అన్న మాటలను rangarajan గారు విన్నారు. ఆ మాటలే rangarajan గారిని మార్చేశాయి. ఆ రోజే rangarajan గారు ఓ నిర్ణయం తీసుకున్నారు. నాన్నగారి అర్చక వారసత్వాన్ని, chilkur balaji ఆలయ పరిరక్షణను నేనే తీసుకుంటాను అన్న నిర్ణయాన్ని ఆయన ఆ రోజే తీసుకున్నారు. ఇది chilkur balaji ఆలయ బ్యాక్గ్రౌండ్. ఆ ఆలయానికి ప్రధాన అర్చకుడిగా ఒకే కుటుంబానికి చెందిన వారు కొనసాగుతూ ఉండడం గురించిన వివరాలు. ఇక rangarajan గారి గురించిన వివరాలను ఆయనే చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. మా ఇంట్లో ముగ్గురం అబ్బాయిలమే. నేను నడిమివాణ్ణి. నేను చదువుకున్నదంతా క్రైస్తవ మిషనరీ బడుల్లోనే. అక్కడ దేవుడి ప్రార్థనా గీతాలు అలవోలకగా నేను పాడేవాడిని. టీచర్లు నా చేత సంస్కృత శ్లోకాలు చెప్పించుకుని ఆనందించేవాళ్ళు. బడికి పెద్దగా నామాలు పెట్టుకునే వెళ్ళేవాడిని. క్రైస్తవ బడులైనా సరే ఆ విషయంలో అక్కడెవరూ నన్ను ఆక్షేపించింది లేదు. చిన్నప్పటి నుంచి వైద్య రంగం పైన ఆసక్తి ఉన్నా అప్పట్లో నాకు లెక్కల్లో మాత్రమే మంచి మార్కులు వచ్చాయి. దాంతో ఇంజనీరింగ్ వైపే వెళ్లాల్సిన పరిస్థితి. అయినా వైద్యం మీద ఆశ చావక ఉస్మానియాలో బయోమెడికల్ ఇంజనీరింగ్ తీసుకున్నా. చివరి ఏడాది థీసిస్ కోసం నేను, నరేంద్రబాబు అనే నా సహాధ్యాయి కలిసి అతి తక్కువ ఖర్చుతో తయారు చేయగల సిరంజి ఇన్ఫ్యూజన్ పంప్ని నమూనాను కనిపెట్టాను. డిగ్రీ పూర్తయ్యాక ఆ పరికరాన్ని భారీ స్థాయిలో తయారు చేయాలనే కలతో నరేంద్రతో కలిసి ఎన్ఆర్ బయోమెడికల్స్ అనే కంపెనీని స్థాపించాను. నరేంద్రతో నాకు చిన్నగా మనస్పర్ధలు వచ్చాయి. తగోలు పడి విడిపోవడం ఇష్టం లేక కంపెనీని నువ్వే చూసుకో అని చెప్పి నేను బయటకు వచ్చేసా. అప్పుడే వైద్య పరికరాలు తయారు చేసే మెడిట్రానిక్స్ సంస్థ నాకు అధికారిగా ఉద్యోగం ఇచ్చింది. చెన్నైలో ఉద్యోగం. అక్కడ పనిచేస్తున్నంత కాలం చిలుకూరికి దూరం అవుతున్నాననే బాధ పీడిస్తూనే ఉండేది. 6 ఏళ్లు గడిచాయి. ఇక ఉండబట్టలేక ఉద్యోగం మానేస్తానని చెప్పాను. దాంతో నా కోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా ప్రాంతీయ కార్యాలయం ఒకటి తెరిచారు. దక్షిణాది మొత్తానికి నన్ను హెడ్గా నియమించారు. 1999లోనే సంవత్సరానికి 10 లక్షల రూపాయల జీతం. ఇక జీవితానికి ఏ డోకా లేదు అనుకుంటుండగానే ఓ సంక్షోభం మమ్మల్ని కుదిపేసింది. ఆలయాన్ని పరిరక్షించుకునేందుకు నాన్న చేస్తున్న పోరాటం చూసి ఓ అధికారి అన్న మాటలు నన్ను, నా జీవిత గమనాన్ని మార్చేశాయి. నేను నాన్నగారి వారసత్వాన్ని తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చినప్పుడు నాకు సరిగ్గా 35 ఏళ్ళు. మెడ్ట్రానిక్స్ కంపెనీలో ఉన్నతాధికారి పదవి. 1-2 సంవత్సరాల్లో దేశం మొత్తానికి హెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంత భవిష్యత్తు ఉన్న నేను ఇలా అర్చకత్వంలోకి రావాలనుకోవటం నాన్నకి అసలు ఇష్టం లేదు. కుటుంబంలో అల్లకల్లోలమే రేగింది. ఎవ్వరూ ఒప్పుకోలేదు. నేను నా నిర్ణయం నుంచి వెనక్కు తగ్గలేదు. 2 నెలల తర్వాత వాళ్ళ నెలవగల ఒప్పించాను. అర్చకుడిగా మారిన తొలి రోజుల్లోనే నాన్నగారితో మాట్లాడి ఆలయంలో హుండీని తీసేయించాను. VIP దర్శనాలు, టికెట్లేవీ లేకుండా ఆలయానికి వచ్చే భక్తులందరూ సమానమేనని ప్రకటించాను. ఇప్పటికీ అదే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాం. ఏ ఆదాయము లేదు కాబట్టి దేవాదాయ శాఖకి మా ఆలయం మీద అజమాయిషి చెలాయించే అవకాశం లేకుండా చేశాను.
1990కి ముందు మా ఆలయానికి వారం మొత్తం మీద 1000 మంది వస్తే గొప్ప. ఇప్పుడు వారాంతాల్లోనే 40-50 వేల మంది దాకా వస్తూ ఉన్నారు. 2017 సంవత్సరంలో ఓసారి అయ్యప్ప స్వామి పడిపూజకని పిలిస్తే వెళ్ళాను. కార్యక్రమం తర్వాత నా దగ్గరికి ఓ వ్యక్తి బిడియంగా వచ్చి, స్వామి, ఈ అయ్యప్ప పూజలను కులాల వివక్ష తప్పట్లేదు, నేను దళితున్నని నా వంటని వేరుగా వండుకోమని చెప్తున్నాడు మా గురుస్వామి అన్నాడు. నేను కోపంతో వణికిపోయా. ఆ గురుస్వామిని పిలిచి చెడామడా తిట్టేశాను. అప్పుడే ఓ దళిత సంఘం నన్ను సమావేశానికి పిలిచి ప్రసంగించాలని చెప్పింది. నేను దళితులని ఆలయ ప్రవేశం చేయించడం శ్రీ వైష్ణవ సంప్రదాయంలో వేలాది సంవత్సరాలుగా ఉందంటూ మునివాహన సేవ గురించి చెప్పాను. అప్పుడు ఓ సభ్యుడు లేచి, మీరైతే ఓ దళితుణ్ణి అలా భుజాలపై మోసుకెళ్తారా అని సవాలు విసిరాడు. ఒక క్షణం కూడా నేను ఆలోచించలేదు, చేసి తీరతానని చెప్పాను. అలా 2018 సంవత్సరం ఏప్రిల్ 17న బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే అని పాడుకుంటూ ఆ హరిజన భక్తుల్ని మోసుకెళ్లాను. అంతర్జాతీయ మీడియా కూడా దాన్ని ప్రసారం చేసింది. ఆ విషయం దలైలామా దాకా చేరింది. నోబెల్ గ్రహీత దలైలామా గారి కార్యాలయం నుంచి ఫోన్ వచ్చిన రోజుని నేను మర్చిపోలేను అంటూ rangarajan గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అన్నట్టు ఇప్పటిదాకా rangarajan గారి అర్చకత్వానికి సంబంధించిన వివరాలనే చెప్పుకున్నాం కదా. ఇక ఆయన వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే ఆయన భార్య గారి పేరు సుధని. rangarajan గారు ఇంటర్ చదివే రోజుల్లోనే ఆమెను అహోబిల మఠంలో మొదటిసారి చూశారట. ఇంజనీరింగ్ ముగిశాక ఇంట్లో అసలు విషయం చెప్పారు. పెద్దల అంగీకారంతోనే వారికి పెళ్ళైంది. ఇద్దరు పిల్లలు కూడా. ఉద్యోగాన్ని వదిలేసి అర్చక వృత్తిలోకి వెళ్ళాక ఆదాయం లేకపోవడంతో అప్పటిదాకా ప్రైవేటు బడుల్లో చదువుతున్న పిల్లల్ని తెచ్చి కేంద్రీయ విద్యాలయంలో చేర్చారు. ఆయన పెద్ద కుమారుడు సీఏ పూర్తి చేశాడు. చిన్నబ్బాయి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. భార్య అంగీకారంతోనే ఆ ఇద్దరి పిల్లల్లో ఒకరిని balaji సేవకే అప్పగించాలనే నిర్ణయం కూడా rangarajan గారు తీసుకున్నారట కూడా. ఇదండి rangarajan గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.